హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే గత కొద్ది రోజులుగా ఆ, కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి జరిగిందంటూ కేసీఆర్ పైన, హరీష్ రావుల పైన తీవ్ర విమర్శలు చేసినటువంటి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై నివేదిక తెప్పించుకొని ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత బాధ్యులపై విచారణ తీసుకోవాలంటూ సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసిన సందర్భంలో ఆ, దాన్ని వ్యతిరేకిస్తూ హరీష్ రావు గారు, కే కేసీఆర్ గారు హైకోర్టులో ఆ, పిటిషన్ వేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడే తెలంగాణ హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా బాధ్యులపై, కేసీఆర్ పైన మరియు హరీష్ రావుల పైన, ఇతర అధికారుల పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దంటూ ఒక ఆ, సంచలన తీర్పు ఇచ్చింది. అక్టోబర్ అంటే దసరా సెలవులు ముగిసిన తర్వాత వీటిపైన చర్చ చేసే అవకాశం ఉంది అని ప్రస్తుత సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.